తప్పుడు కేసులతో వేధించే పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా లేదా జగన్ బొమ్మ పెట్టుకుని ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో తిరిగే పరిస్థితి లేకుండా చేయాలని చెప్పని అడ్డగోలుగా పోలీసులను వాడతాం. ఈ రాష్ట్ర డీజీపీ గారిని కూడా ప్రశ్నిస్తున్నాను నేను. ఇవాళ మీరు ఇన్ని తప్పుడు కేసులు రీఇన్వెస్టిగేషన్ మళ్ళీ ఓపెన్ చేసి ముద్దాయిలుగా మీరు పెడుతున్నారు కదా, పాత ఎస్ఐల్ని కానీ పాత సిఐల్ని కానీ ఎవరినన్నా మీరు సస్పెండ్ చేశారా? రిమూవల్ ఫ్రమ్ జాబ్ తీశారా? ఎలా తప్పుడు ఉద్యోగం చేశావు కదరా అని చెప్పని ఒక్కడన్నా మీరు చర్యలు తీసుకున్నారా? తీసుకోరు. ఎందుకు తీసుకోరంటే మీరు చేసే దొంగ పనులు కాబట్టి. తీసుకుంటే చెప్పాలి కదా, మీ వ్యవస్థ తప్పుడు వ్యవస్థ అయిందని, మీ వ్యవస్థలోని కొంతమంది వ్యక్తులు తప్పుడుతనంగా ప్రవర్తించారన్నప్పుడు చర్యలు తీసుకోరా అని అడుగుతున్నాను. మీరు నే మీరు ఇటువంటి తప్పుడు స్కూల్ ఓపెన్ చేసి తప్పుడు పాఠాలు ప్రజలకు నేర్పితే మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది? కాకి యూనిఫామ్ వేసుకుని పాపాలు తప్పులు చేసి తప్పుడు కేసులు కట్టే పరిస్థితుల్లో వ్యవస్థను నడపటం ఈ ప్రజాస్వామ్యానికే గొడ్డలు పెట్టింది. ఖచ్చితంగా ఇవాళ అంటున్నారు కదా, ఇవాళ మీరు కోర్టు క్రైమ్ సీసీ నంబర్ పడలేదు కోర్టులో అని చెప్పని మళ్ళీ ఛార్జ్షీట్ వెనక్కి తెచ్చుకుని మీరు చేస్తున్నారు కదా, భవిష్యత్తులో ఈ అధికారులందరూ ఎదుర్కొనాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. చంద్రబాబు ఎన్నాళ్ళు ఉంటాడు? ఎవరికి అధికారం శాశ్వతం కాదు. అధికారం అయిన తర్వాత కొత్త రేపు కొత్త ప్రభుత్వం ఇంకో ప్రభుత్వం మారినప్పుడు ఖచ్చితంగా ఎవరైతే ఇవాళ తెలుగుదేశం పార్టీకి తొత్తులుగా మారి కాకి బట్టలతో పసుపు చొక్కా వేసుకున్నట్టుగా ఉద్యోగం చేస్తారో, పైన కాకి చొప్ప కాకి చొక్కా, లోపల పసుపు బనీను పసుపు అండర్వేర్ వేసుకుని పనిచేస్తున్నారు, ఖచ్చితంగా మీరు బాధ్యత పడాల్సి వస్తుంది. మీరందరూ కూడా చట్టరీత్యా డిపార్ట్మెంట్ పరంగా చర్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది మీరందరూ కూడా.
ఇక పేర్ని నాని ఒకడు ఉన్నాడండి. అతను కూడా వచ్చేస్తున్నాడండి అత్తమాన సీమరాజు.
వచ్చాడు, ఎందుకు రాడు?
ఆ! ఆ!
ఇప్పుడు మా పార్టీలో లబ్ధి పొందిన వాళ్ళందరూ వచ్చేదే మాస్టర్ గారు.
హ్మ్.
మంత్రులుగా చేసినారు వాళ్ళు, ఏ ఊరికే వేయలే కదా.
హ్మ్.
మరి ఇప్పుడు మరిగేదానికి ఏ అన్న అన్న అధికారంలో ఉన్నప్పుడు డబ్బులు అయితే సంపాదించుకున్నారు కదా. మరి డబ్బులు సంపాదించుకున్నప్పుడు ఈరోజు అన్నకి ఇబ్బంది అయితే ఎందుకు వచ్చి మాట్లాడరు బయటికి?
హ్మ్.
ఖచ్చితంగా వస్తారయ్యా.
హ్మ్. అంటే నేను అనుకున్నాను టికెట్ ఇవ్వలేదు, బ పోటీ చేయలేదు.
పోటీ వాళ్ళ కొడుకే కిట్టికి ఏమన్నాడు ఆయనే.
హ్మ్.
వాడేదో పాపం ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటా ఉన్నాడు, వాడికి టికెట్ ఇప్పించి వాడిని ఊరికే నాశనం చేశారు.
హ్మ్. హ్మ్.
వాడేదో బ్రహ్మాండంగా రీల్స్ చేసుకుంటా ఏదో ఎంజాయ్ చేస్తా ఉన్నాడు.
హ్మ్.
వాడిని రాజకీయ నాయకుడిగా తెలంగాణ సొక్కాలు కుట్టించేచ్చే ఇట్టే ఉంటుంది బతుకు.
ఆ! ఓకే. నేను అనుకున్నాను ఇంకా టికెట్ ఇవ్వలేదు కాబట్టి ఇంక రాడు. ఇంకా పె ప్రెస్ మీట్ ఆ!
టికెట్ ఇయ్యలేదు కాదయ్యా, నా కొడుక్కి టికెట్ నాకు వద్దు అని చెప్పినాడు.
అదే. హ్మ్.
అంటే ఇప్పుడు పేర్ని నాని అనేవాడు వాడ మచిలీపట్నంలో పోటీ చేసి ఖచ్చితంగా ఓడదొబ్బుతారు.
హ్మ్.
ఇప్పుడేదో మంత్రిగా చేశాను, ఎమ్మెల్యేగా చేసినాను, ఇంతటితో నా రాజకీయ సన్యాసం తీసుకుంటే లాస్ట్లో అన్న లాస్ట్ రోజుల్లో మంత్రిగా చేసినాను అనేటువంటి పేరన్నా నిలబడుతుంది అనేటువంటి ఒక లక్ష్యంతో వాళ్ళ కొడుకుని పెట్టినాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్టా మింగుతాడు బయట అని చెప్పి తెలుసు, నూటికి రెండు వందల పర్సెంట్ తెలుసు.
తెలుసు. ఓడిపోతాడని తెలుసు. ఆ!
మరి నాకెందుకు ఈ బ్యాడ్ నేమ్, నా కొడుకు వచ్చే పిల్లోడు కదా అనిలే అన్నిట్టుంటుందని అట్టదోశాడు.
హ్మ్. అలా చూసాడు. అమ్మో! చాలా ఇంటెలిజెంట్. మన అసలు తెలివితేటలు అంత పేరు నానికి అన్ని ఉన్నాయని నాకు తెలీదు.
ఈ మధ్య నేర్చుకున్నాడు.
ఆ!
అమ్మ నాయనో! ఇంకా కొడాలి నాని ఏంటి, ఎవరో రెండు మూడు ఒకటి రెండు కేసులు పెట్టారు. ఏ పెద్దగా ఏమి లేదు కేసులు. ఆయన అంతవరకు ఓ కూటమి పడుతున్నాడు ముసలోడు అది ఇది పప్పు అది అనోడు ఇప్పుడు ఏం మాట్లాడట్లేదేంటి?
ఏం మాట్లాడటం లేదు అంటే
ఉమ్.
మాట్లాడితే ఎరగ మింగుతారు, ఊరికే కూడా కాదు.
ఆ. ఎరగా అమ్మో!
ఉమ్, ఊరికే కూడా కాదు.
ఉమ్.
అదే గుడివాడలో ఏమన్నాడు,
ఉమ్.
పకోడీలు వచ్చారు, ఏ, తిరుగుతారు వాళ్ళు వెనకిడితే తిరిగిన వాళ్ళంతా ఎలక్షన్ కౌంటింగ్ రోజు రెండో రౌండ్ మూడో రౌండ్ అవుతుంది, అవగానే ఒక్కొక్కడు ఒక్కొక్కడు జారుకుంటాడు.
ఉమ్. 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 ఉమ్.
ఇంకా ఫ్లైట్ హైదరాబాద్ ఫ్లైట్ ఇంక రెండు గంటలు ఉన్నదనంగా గన్నవరం ఎయిర్పోర్ట్కి పోతారు.
ఉమ్. ఉమ్.
ఆడేదో భోజనాలు గీజనాలు చేసుకొని ఫ్లైట్ ఎక్కి వాళ్ళ దారి వాళ్ళు పోతారు.
ఉమ్.
వాడు బడిగా తిరిగిన వాళ్ళందరూ అనాథలు అవుతారు అన్నాడు గతంలో.
ఉమ్.
ఇప్పుడు కొడాలి నాని బడిగా తిరిగిన వాళ్ళు వాళ్ళందరూ అనాథలు అయినారు.
<chuckles> ఓకే. ఆ!
వాళ్ళందరూ అనాథలు అయినారు.
ఉమ్.
ఏం చేస్తాం?
అంటే ఎవరు చూడు, ప- ఇప్పుడు ఆకాశం వైపు మనం ఏదన్నా ఉమ్ము ఊసామనుకోండి మనమే పడుతుంది.
అదే జరిగిందట.
అలా జరిగిందన్నమాట. అంటే మా మన నోటితో వచ్చిన మాటలు మళ్ళీ వాళ్ళకే తగిలేసినాయి.
అంతే కదా.
ఉమ్.